ఇప్పుడు కనుక brs పార్టీ మళ్ళీ మనుగడలోకి రావాలంటే మొదటిది kcr గారు అసెంబ్లీలోకి రావాలి. ఎందుకంటే kcr అసెంబ్లీకి వస్తేనే నీటి విషయంలో నిజంగా గత పాలకుల తప్ప, లేకపోతే brs పార్టీ నిజంగా ఆంధ్ర వాళ్ళకి ఇచ్చేసిందా, లేకపోతే ఏం జరిగింది, ఇవన్నీ మనకు ఒక కంక్లూజన్ రావాలంటే kcr గారు అసెంబ్లీలో మాట్లాడక తప్పదు. ఒకవేళ kcr గారు మాట్లాడకుండా వేరే వాళ్ళతో మాట్లాడిపిస్తే డెఫినెట్ గా ఈరోజు అధికార పక్షం చేసినటువంటి ఏదైతే ఆరోపణలు ఉన్నాయో జనాలు అవి నిజం అనుకునే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు సీఎం గా kcr గారు ఉన్నారు కాబట్టి సో అసలు ఏం జరిగింది, ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ ఒప్పు జరిగింది, ఇప్పుడు congress పార్టీ డ్రామాలు ఆడుతుందా, గతంలో brs పార్టీ నిజంగా ఆంధ్ర వాళ్ళకి డైలీ ఫ్రీగా, ఎందుకంటే అప్పుడు brs పెట్టారు కాబట్టి జాతీయ పార్టీగా టిఆర్ఎస్ ని brs గా చేశారు కాబట్టి ఆంధ్రాలో కూడా ఇటు brs పార్టీకి అంతో ఇంతో ఓట్ బ్యాంక్ రావాలి కాబట్టి ఆ విధంగా మీరు ఏమన్నా కృష్ణా గోదావరి నీళ్ళని ఆంధ్ర వాళ్ళకి ఇచ్చేయడం అనేది జరిగిందా అన్న విషయాల కంక్లూజన్ రావాలంటే డెఫినెట్ గా kcr గారు అసెంబ్లీలో మాట్లాడాలి. ఒకవేళ kcr గారు అసెంబ్లీకి రాకపోతే మాత్రం డెఫినెట్ గా brs పార్టీకి అంతో ఇంతో మైనస్ చేకూర్చే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సెకండ్ వన్ వచ్చేసి నేను ఆ సెప్టెంబర్ మూడో తేదీ నాడు రాజీనామా చేసిన, నాలుగు నెలలుగా నా రాజీనామా ఫ్లోర్ లో నేను మాట్లాడే పర్మిషన్ ఇవ్వాలని చైర్మన్ గారిని అడుగుతాను, హౌస్ లోకి మాట్లాడి రాజీనామా ఆమోదించుకుంటానని చెప్పేసి కూడా చెప్పారు. సో ఆ రాజీనామా ఇప్పటికి దాదాపుగా నాలుగు నెలలు అవుతున్నా కూడా ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదో ఆ విషయాలు కూడా నాకు తెలియజేయాలి, దయచేసి నా రాజీనామాని యాక్సెప్ట్ చేయను అనే విషయాలు కూడా నేను ఈరోజు మాట్లాడతా అని చెప్పేసి కూడా మాట్లాడడం అనేది జరిగింది. ఒకటి kcr గారు అసెంబ్లీకి రావాలి, అండ్ నెక్స్ట్ కవిత గారు రాజీనామాని యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి కూడా మాట్లాడడం అనేది జరిగింది. తర్వాత ఇక్కడ మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే kcr ఏమనంటే మాత్రం నేను తట్టుకోనని గతంలో చెప్పారు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు kcr ని ఉరి తీయాలంటున్నారు. రేవంత్ రెడ్డిని ఒకసారి కాదు రెండు సార్లు ఉరి తీయాలని చెప్పేసి కూడా మాట్లాడడం అనేది జరిగింది. సో మొన్న రేవంత్ చేసినటువంటి కామ్ కామెంట్లకి kcr ని ఉరి తీయాలన్న విషయంలో ఈరోజు కృష్ణా గోదావరి మీద జరుగుతున్నటువంటి మెయిన్ ఇష్యూకి మరి రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు ఏం చేశారు? మరి రేవంత్ రెడ్డి గారిని ఎన్నిసార్లు ఉరి తీయాలి, kcr గారిని ఒక ఉద్యమ నాయకుడిని పట్టుకొని ఉరి తీయాలని చెప్పేసి ఇట్లాంటి మాటలు మాట్లాడేటప్పుడు సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఒకటికి రెండు సార్లు మాట్లా అంటే ఆలోచించి మాట్లాడితే బెటర్ అని చెప్పేసి కూడా ఇటు రేవంత్ రెడ్డి గారికి సజెషన్ ఇవ్వడం అనేది చేయడం అనేది జరిగింది. పాలమూరుకు తీరని అన్యాయం చేస్తుంది రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటూ వచ్చారు. ఉద్యమ ఉద్యమ నాయకులను పట్టుకొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. పాలమూరు రంగారెడ్డిలో అక్రమాలకు పాల్పడిన వారిని brs డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ను చేయడం అన్యాయం. ఇక్కడ మళ్ళీ ఇంకో సీన్ ఏంటంటే harishrao పైన. సో harishrao గారికి రీసెంట్ గా brs డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ పాలమూరు రంగారెడ్డిని అప్పుడు ఆ అప్పుడు harishrao గారు నీటి పారుదల శాఖ మంత్రిగా కూడా ఉండే కాబట్టి సో కాళేశ్వరం విషయంలో కూడా లక్షల కోట్లు దోచుకుంది హరీష్ రావే. అండ్ ఇక్కడ కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ విషయంలో కూడా డబ్బులు దోచుకున్న వారికి ఫ్లోర్ లీడర్ చేయడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి కూడా ఇటు హరీష్ రావుని కూడా టార్గెట్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ నాలుగు విషయాలు ఏంటి, ఆ రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం, harishrao గారిని డిప్యూటీ ఫ్లోర్ లీడర్ చేయడం, తర్వాత ఆ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ లో దోచుకున్నారంటూ కూడా ఇండైరెక్ట్ గా హరీష్ రావుని టార్గెట్ చేయడం అనేది జరిగింది. kcr ని ఎన్ని రోజులు అధికార పక్షమే రావాలని కోరుకుంటే ఇప్పుడు కవిత గారు కూడా kcr డెఫినెట్ గా వచ్చి నిజమేదో అబద్ధమేదో ప్రజలకు వివరించాలని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో గతంలో రేవంత్ రెడ్డి గారితో ఆయన ఛాంబర్ లో harishrao ప్రత్యేకంగా మాట్లాడుకున్నది అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తికి నీళ్ళ గురించి మాట్లాడే అవకాశం ఇస్తే brs కి నష్టమే. brs పై మనసు విరిగింది. kcr గారు పిలిచినా సరే మళ్ళీ ఆ పార్టీలోకి వెళ్ళేది లేదు అంటూ కూడా చెప్పారు. నేను మొదటి నుంచి స్వతంత్రంగా పనిచేశాను. kcr గారి డైరెక్షన్ లో హరీష్ ktr పని చేశారు. నేను జాగృతి జెండాతో ముందుకు వెళ్ళాను. telangana కు స్వీయ రాజకీయ శక్తి అవసరం ఉన్నది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సొంత పార్టీ ద్వారా పోటీ చేస్తాను. సో త్వరలో <clears throat> కవిత గారు సొంత పార్టీ పెట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ రోజు కూడా ఒక హింట్ ఇవ్వడం అనేది జరిగింది. రెండు వేల ఇరవై ఎనిమిది కావచ్చు, ఇరవై తొమ్మిదిలో ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా ఆ సొంత పార్టీతోటే నేను వెళ్తాను, పోటీలో ఉంటాను, అంతేగాని brs పార్టీలోకి వెళ్ళడం మాత్రం ఇంపాసిబుల్ అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. ఇవి ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవచ్చు. ఒకటి, kcr గారు అసెంబ్లీకి రావాలి, తర్వాత రాజీనామా యాక్సెప్ట్ చేయాలి, మూడోది kcr ని ఉరి తీయాలి. ఇట్లాంటి భాషలు మాట్లాడే ముందు సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడుకుంటే బాగుంటుంది. తర్వాత హరీష్ రావే ఇక్కడ కాళేశ్వరంలో దోపిడీ చేశారు, ఇక్కడ కూడా దోపిడీ చేశారు. అట్లాంటి వారికి అవకాశం ఇస్తే రేవంత్ రెడ్డి harishrao మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. అండ్ కొత్త పార్టీ డెఫినెట్ గా పెట్టి జనాల లోపలికి వెళ్తా అని చెప్పేసి కవిత గారి హింట్ ఇవ్వడం అనేది జరిగింది. సో మరి కవిత గారి ఆ చిట్చాట్ పైన మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి telangana Velugu.